Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు numerologist, money power master Baba Prasad win గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే రమగారు, నమస్తే.
గురుగారు, మీరు ప్రతి వీడియోస్లో మనకి ఒక నెంబర్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. బండి మీద ఒక నెంబర్ పెట్టుకోవాలి, చేతి మీద ఎలా నెంబర్స్ రాసుకోవాలి న్యూమరాలజీ ప్రకారం.
ఎస్ ఎస్ అవును, ఎస్ అవును,
అయితే ఇంట్లో పెట్టుకున్న బీరువాకి కూడా డబ్బులు పెట్టుకుంటూ ఉంటాం. సో డబ్బులు ఫ్లోటింగ్ ఎక్కువ కావాలంటే న్యూమరాలజీ ప్రకారం ఇంట్లో పెట్టుకున్న బీరువాకి కూడా ఏమైనా నెంబర్ చెప్తారా?
ఎస్ ఉంది, మంచి రెమెడీ ఉంది, రెమెడీ ఉన్నది.
ఉందా? Okay
ఇప్పుడు రాబోయే సంవత్సరం కూడా ఈ నెంబర్కి చాలా కనెక్టెడ్. ఎందుకంటే ఇప్పుడు వచ్చే సంవత్సరం 2024 అంటే 2024 total వేస్తే 8 వస్తుంది.
okay 2024, yes. Okay
అంటే అధిపతి వచ్చి శనీశ్వరుడు అనమాట.
okay
so శనీశ్వరుడు అధిపతి అంటే శనీశ్వరుడికి లక్కీ నెంబర్లు ఏమున్నాయో ఆ లక్కీ నెంబర్లే మనం పర్ఫెక్ట్గా క్యాచ్ చేయాలి.
okay
so దాంట్లో ఏంటంటే మనకి 5, 6 ఇవి దీనికి లక్కీ నెంబర్స్ మామూలుగా. ఏది 8కి 5, 6. సో మనకి వచ్చే సంవత్సరం శనీశ్వరుడు అధిపతి కాబట్టి మనకు డబ్బుల ఫ్లో పెరగాలంటే మామూలుగా ఇప్పుడు మీరు ప్రతిదీ డబ్బుల గురించి అడుగుతూ ఉంటారు.
right. అవును. <laughs>
సో డబ్బుల ఫ్లో పెరగాలంటే మనకి ఎప్పుడైనా కూడా మనం దానికి డబ్బులకి రిలేటెడ్ నెంబర్స్నే మనం పెట్టుకోవాలి.
ఎస్.
ఇప్పుడు మనం న్యూమరాలజీ కోర్సులో కూడా మనం మామూలుగా కాల్కులేట్ చేస్తున్నప్పుడు కూడా 6, 15, 24 డేట్లో పుట్టిన వాళ్ళు డబ్బులు ఫ్లోటింగ్ బాగా ఉంటుంది అని చెప్పేసి మనం అనుకుంటా ఉంటాం. దాంట్లో స్పెసిఫిక్ నెంబర్ వచ్చేసి 1, 5 అంటే 15. అంటే 1 అంటే సూర్యుడు, 5 అంటే మనకి బుధుడు, అంటే బుద్ధికారకుడు, బాగా బుద్ధి ఎక్కువ ఉన్నాడు, మైండ్ అంటే మనకు బంగారాన్ని కూడా మట్టిని కూడా బంగారం చేసి అమ్మేంత వాక్చాతుర్యం ఉన్న వ్యక్తి బుధుడు.
ఓకే.
సో ఇద్దరు కలిసినప్పుడు కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో మనం ఎప్పుడైనా కూడా మనకు డబ్బులు ఫ్లో పెరగాలంటే మన డబ్బుల ఫ్లో ఎక్కడెక్కడ మనకు కనెక్టెడ్గా ఉంటుంది? నెంబర్ 1, ఇంట్లో మనకి బీరో ఉంటుంది. దాంట్లో బీరోలో లక్ష్మీదేవికి సంబంధించిన అల్మర ఖచ్చితంగా ఉంటుంది, దాంట్లో సొరుగు ఉంటుంది. సో అక్కడ కూడా మనం ఈ 15 నెంబర్ అనేది మనం ఫేస్ చేయొచ్చు.
Okay okay okay.
1 5 15 అనేది ఈ నెంబర్ ఫేస్ చేసుకోండి, మీకు దాంట్లో మీకు బీరోలో ఉన్న డబ్బుల ఫ్లో అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. నెంబర్ 2 వచ్చేసి బిజినెస్ చేస్తూ ఉంటారు చాలామంది. బిజినెస్ చేసే దగ్గర మనకి క్యాష్ కౌంటర్ ఉంటుంది, గల్లా ఉంటుంది మామూలుగా, ఒక క్లోజ్ చేసి ఓపెన్ చేసేది. దాంట్లో కూడా మీరు ఈ స్టిక్కర్ అనేది మీరు ఫేస్ చేసుకుంటే అక్కడ కూడా మీకు డబ్బుల ఫ్లో అనేది పెరుగుతుంది.
Okay okay
so ఈ రెండు మీరు మంచి జాగ్రత్తలు తీసుకున్నారనుకోండి, రాబోయే సంవత్సరం మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. డబ్బులే ఇక మీరు అంటారు కదా, మీ పబ్లిక్ డబ్బులు కావాలి డబ్బులు కావాలంటే అంటారు కదా, సో వాళ్ళకి డబ్బులు ఇక మీకు నెక్స్ట్ ఇయర్ మీకు అసలు ప్రాబ్లమే లేదనమాట.
okay. <laughs> Okay okay
next ఇయర్కి లక్కీ నెంబర్స్ వచ్చేసి 5, 6 కాబట్టి మళ్ళీ మనకి 15లో 5 ఉంటుంది, తర్వాత Total చేస్తే 6 వస్తుంది.
okay okay.
సో ఈ రెండింటిని కలిపి ఉంటుంది కాబట్టి మనకి చాలా అద్భుతంగా మనకి పనిచేయటం అనేది ఫ్రెండ్లీ ఇయర్ అనమాట, ఫ్రెండ్లీ నెంబర్ అనమాట.
Okay. Next new ఇయర్కి ఈ నెంబర్ ఫ్రెండ్లీగా ఉంటుంది. ఓకే ఓకే
ఇది మనకి 5, 6 రెండు కూడా 8కి ఫ్రెండ్లీ నెంబర్లు.
ఓకే
సో వస్తుంది అధిపతి శనీశ్వరుడు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు మామూలుగా 5 కానీ 6 కానీ. ఇప్పుడు చూడండి, ఇది 5, ఇది ఫ్రెండే, టోటల్ చేస్తే 6 వస్తుంది, ఇది కూడా ఫ్రెండే.
ఓకే
సో కాబట్టి ఈ స్టిక్ చేసి చూడండి మీరు, చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
సో మీరు ఫ్రైడే రోజు చేయండి, క్యాష్ గల్లాలో కానివ్వండి, మీరు మామూలుగా బీరో కానివ్వండి, ఫ్రైడే రోజు మీరు ఫేస్ చేయండి. మామూలుగా దీన్ని చూస్తూ ఉండండి. మీరు ఓపెన్ చేసినప్పుడల్లా మీకు ఫ్లో పెరుగుతుంది.
సేమ్ ఇలాగే గ్రీన్ కలరు
ఇదే ఎల్లో బార్డర్ మీద గ్రీన్ కలర్ మీరు, ఓకేనండి, వేసుకోండి.
పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫ్రైడే రోజు అతికించుకోవాలి.
ఫ్రైడే రోజు అతికించండి, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
డబ్బుల ఫ్లో అనేది మీకు 2024 ఇయర్లో మీకు అసలు డోకా ఉండదు అనమాట, అద్భుతంగా ఉంటుంది.
ఓకే. అంటే నెక్స్ట్ ఇయర్ వచ్చాక చేసుకుంటే బెటర్ అంటారా?
నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ఈ 4-5 రోజుల్లో మీకు ఎందుకు ఇది తీసుకొని మీరు ఇది చేపించుకోవడానికి టైం పడుతుందిగా, 1-2 డేస్ మామూలుగా.
అవును.
తర్వాత నెక్స్ట్ ఫ్రైడే వచ్చేటప్పుడు మీరు పెట్టేసుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఎలాంటి సంకోచాలు లేవు దీనికి సంబంధించిన దాంట్లో, మంచి పర్ఫెక్ట్ నెంబర్ అది, ఎవరైనా పెట్టుకోవచ్చు.
వాళ్ళు వీళ్ళని కదా ఎవరైనా పెట్టుకోవచ్చు.
దీనికి సంబంధించింది ఏమి రిడక్షన్స్ లేవు. మీరు ఇది వద్దా కావాలా అనుకునే సందర్భం కూడా లేదు.
ఓకే.
ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు. బీరో మీద, బీరోనిగా మీరు ఎట్లాగా నార్త్ ఫేసింగ్లో పెడతారు కాబట్టి దానికి మీరు ఫేస్ చేసుకుంటే ఎవ్రీ టైం చూసినప్పుడు మీకు వైబ్స్ కూడా చాలా బాగుంటాయి.
అవును, నార్త్ ఫేస్. ఓకే.
మీకు క్యాష్ ఫ్లో మాత్రం ఆటోమేటిక్గా తెలిసిపోద్ది మీకు.
అంటే బయటికి కనిపించేలా పెట్టుకోవాలా లేకపోతే లోపల?
దీన్ని బయటికి కనిపించేలా పెట్టండి, దీన్ని మీరు బీరోకి కనిపించేలా పెట్టుకోండి.
ఓకే.
అంటే బీరో ఇప్పుడు 2 సరుగులు ఉంటుందండి మామూలుగా.
అవును అవును
ఒక సరుగులో మనకి క్యాష్కు సంబంధించిన ట్రాన్సాక్షన్ చేస్తే చిన్న బాక్స్ ఉంటుంది, ఆ యాంగిల్లో పెట్టండి మీరు, బయట నుంచే, మీరు లోపల పెట్టాల్సిన అవసరం లేదు.
అవును అవును. ఓకే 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 ఓకే.
బీరోకి మీరు క్యాష్ ఆపరేట్ చేస్తానికి బాక్స్ ఎక్కడ ఇచ్చారో దాంట్లో మ్యానుఫ్యాక్చరింగ్లో ఆ డోర్కి అతికించండి, చాలా బాగుంటుంది.
ఓకే.
ఆ వైబ్స్ అవి మంచిగా క్యాచ్ అవుతూ ఉంటాయి, సూపర్గా ఉంటుంది. మీకు ఇక దీని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు డబ్బుల గురించి.
ఓకే.
మీ కోరిక కూడా తీరుతుంది. అందరూ డబ్బులు కావాలంటున్నారు కాబట్టి సో అందరికీ డబ్బులు వచ్చేస్తాయి, అందరి కోటీశ్వర్లు కావాలి.
<laughs> ఓకే అండి. ఎస్.
మన భారతదేశం అంతా ఇప్పుడు ఇక పావర్టీ లేని దేశంగా మారిపోవాలి. ఎందుకంటే అవకాశాలు కూడా ఆ విధంగా మనకి ఉద్భవన జరుగుతుంది కాబట్టి అందరు కూడా క్యాష్ ఫ్లో పెంచుకోవాలి, కోటీశ్వర్లు అయిపోవాలి అందరూ. ఎవరెవరి మీద డిపెండ్ కావద్దు, అప్పులు చేయొద్దు, అప్పులు అసలే చేయొద్దు. దీన్ని పెట్టుకుంటే మీరు అద్భుతాలే చూస్తారు. మీరు చూడండి మంచి.
అప్పులు ఇవ్వద్దు కూడా. అప్పులు ఇవ్వద్దు కూడా.
అప్పులు ఇవ్వద్దు, <laughs> చేయ, ఇదొక మ్యాజికల్ వర్డ్స్ అండి.
అప్పులు ఎవరైనా ఇస్తేనే కదా ఎవరికైనా ఆపోజిట్ వాళ్ళకి అప్పు పుడుతుంది.
ఎస్ ఎస్, అదే, అది లేకపోతే ఇది లేదు, ఇది లేకపోతే అది లేదు.
ఇవ్వకపోతే ఎవరికీ అవ్వదు కదా. ఎస్.
రెండు బంద్ చేశారనుకోండి చాలా ప్రశాంతంగా బతకొచ్చు, ఏ ఇబ్బంది లేకుండా.
అవును. ఓకే.
అప్పుడే క్యాష్ ఫ్లో కూడా పెరుగుతుందండి. వాస్తవం కూడా మీరు అప్పులు ఉంటే మీ దగ్గరికి డబ్బులు రావడం అనేది చాలా మందగిస్తూ ఉంటుంది.
అవునవును.
మీరు ఎప్పుడైతే క్లియర్ చేసి జీరో ఫ్రెష్గా ఉన్నారనుకోండి, ఫ్లో ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటుంది.
అవును.
అంటే పాజిటివ్ అంతే కదా.
అప్పుడు సేవింగ్స్ కూడా ఆటోమేటిక్గా ఉంటాయి మనకి.
ఇప్పుడు మనకి ఏది వస్తుందో ఇన్కమ్ సేవ్ అవుతూ ఉంటుంది.
అవును.
బ్యాంకులో 1,00,000 రూపాయలు ఉన్నప్పుడు మీ మైండ్ చూడండి ఎలా ఉంటుందో, అసలు లేకుండా జీరో ఉన్నప్పుడు చూడండి ఎలా ఉంటుందో, చాలా ఇబ్బందికరం.
<chuckles>
అంటే వైబ్స్ అనేవి నెగిటివ్ పాజిటివ్స్.
మనీనే మనకి ఎనర్జీ.
అదే కదా, money is energy. ఇక మనమంతా మనీ పవర్ మొత్తం.
ఎస్ ఎస్.
ఎస్, మనీ పవర్ అంటే everything is okay, right madam?
ఓకే అండి. okay, మంచి Remedy చెప్పారు. నమస్తే.
Right, okay, thank you very much, thank you.